Payakaraopeta నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామం వద్ద మత్స్యకారులు చేపట్టిన నిరసన దీక్షలో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. నిరసనకారులు రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు చెదరగొట్టేందుకు చేసిన ప్రయత్నం ఉద్రిక్తతకు దారితీసింది.
అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులు చేస్తున్న నిరసన బుధవారం రాత్రి ఉద్రిక్తతకు చోటు చేసుకుంది. బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీ వద్దంటూ మత్స్యకారులు రోడ్డుపై బైఠాయించడంతో పోలీసులు వారిని చెదరగొట్టేందుకు ప్రయత్నించారు. ఈ నేపథ్యంలో పోలీసులకు నిరసనకారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగి ఉద్రిక్తతకు దారితీసింది. ఫార్మా కంపెనీలు ఏర్పాటుతో సముద్ర జలాలు కలుషితమవుతున్నాయని నిరసనకారులు ఆందోళన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్, సిపిఎం పార్టీల నాయకులు నిరసనకారులకు మద్దతు తెలిపారు. హోంశాఖ మంత్రి అనిత వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. బొంది రాములమ్మ, పిక్కి పైడితల్లి, లక్ష్మి తమ ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు వీసం రామకృష్ణ, సిపిఎం జిల్లా కార్యదర్శి ఎం అప్పలరాజు తదితరులు మత్స్యకారులకు మద్దతుగా నిరసనలో పాల్గొన్నారు.
వద్దు, మా గ్రామమే మాకు కావాలి. మేము ఎలా బతికేవాళ్ళం, మేము పుట్టిన కాడి మా తాత ముత్తాతల కాడి నుంచి మేము ఎలా బతికేమో 100కి 200కి మత్స్యకారు నుంచి చేపలు తెచ్చుకొని పెట్టుకొని ఊళ్ళో గట్టుకెళ్ళి అమ్ముకొని తెచ్చుకొని మా నాన్నలు మా తాతలు అమ్మలు ఎలా పెంచారో, మా పిల్లలు ఎలా పెంచామో, మా భూత భవిష్యత్తు మాకు ఆ బతుకు చాలు. మేము ఇక్కడ కూకో ఉండవు, అటు మా ఇలా నీరు కాలిపోయిన బతుకు మా బతుకు కొవ్వొత్తుకు ఒక్క బ్యాటరీ వల్ల ఇంత అనార్థం జరిగింది కదా, మాకు భయం వేస్తుంది. ఇన్ని క్యాంటీలు అయితే ఇన్ని బ్యాటరీలు అయితే ఇంకేమైపోతాం మేము. అలాగనే మాకు భయం. మాకు మేము ముందే ఇలాంటి పిచ్చి బ్యాటరీలు వస్తాయంటే మా భూములు అమ్మరు, ఇలాంటి పిచ్చి బ్యాటరీలు వస్తాయంటే మా భూములు అమ్మలు, ఇలా పగల బ్యాటరీలు వస్తాయంటే మా భూములు అమ్ముకోరు. మా బతుకరు ఏదో మనం చూసుకో, మా వాళ్ళు బతకడం తెలుసు మా వాళ్ళకి. మాకు కోట్లొద్దు, దెబ్బొద్దు, మా బతుకు మాకు చాలు. మాకు 100 200 మా బతుకు మాకు నిలబడతాయి. కోట్లు సంపాదిస్తే కూకుంటామా, అట్టుగా పోతామా? అది అక్కడే ఉంటది, మనం పోతాం. మాకు అలాంటి దొబ్బు వద్దు. మాది స్వచ్ఛమైన గంగ, ఆ గంగపుత్రులను మాకు ఆ గంగ చాలు, మాకు ఆ బతుకు చాలు. అంతకంటే నీకు చేద్దామంటే మాకు న్యాయం చేయంటే పిచ్చి బ్యాటరీలు తగిలి కొట్టేసి మాకు చేసే న్యాయం పిచ్చి బ్యాటరీలు మాకు వద్దు, ఆ పిచ్చి బ్యాటరీలు మాకు వద్దు. మాకు న్యాయం చేయాలంటే మా గంగ మాకు కావాలా, పవిత్రంగా ఉండాలా. నమస్కారం.
తీసుకోకుండా ఏకపక్షంగా ముందుకెళ్తా ఉన్నారు. అందులో భాగంగానే ఆగస్టు 6వ తేదీన బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేసే స్థలంలో కాకుండా నక్కపల్లిలో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఇది చట్టరీత్యా నేరం. ఎక్కడైతే బల్క్ డ్రగ్స్ పార్క్ కానీ కంపెనీ కానీ పెడతారో ఆ ప్రాంతంలోనే ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించాలి. కానీ అలా చేయకుండా ప్రభుత్వం చట్టాన్ని ఉల్లంఘించింది. అంతేకాదు, ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడానికి 1270 ఎకరాలు ప్రభుత్వం భూమిని కేటాయించారు. ఇందులో కేవలం 458 ఎకరాలు మాత్రమే ఒక రాజీపేటకు సంబంధించినటువంటి భూములు మాత్రమే సేకరించారు నేటికి. ఇంకా 816 ఎకరాల భూములు సేకరించాలా? పెదతీనార్ల, చిన్నతీనార్ల, దొండవాక, సిహెచ్ఎల్పురం, జానకీపేట, రాయవరం మండలంలో గుర్రాజుపేట, ఈ గ్రామాల్లో రైతులు ఎవరు కూడా భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు. అయినప్పటికీ కూడా ఆగస్టు 6వ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. చట్టరీత్యా నేరం. అంతేకాదు, ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించిన తర్వాత పూర్తి స్థాయిలో భూములు కేటాయింపులు చేసిన తర్వాత మాత్రమే నిర్మాణాలు ప్రారంభించాలి. కానీ ఇక్కడ నేటికి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ యొక్క అనుమతులు లేకుండా ఇక్కడ నిర్మాణాలు ప్రారంభించారు. రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి యొక్క అనుమతులు లేకుండా ఇక్కడ నిర్మాణాలు ప్రారంభించారు. అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అంతేకాదు, విశాఖపట్నంలో ఎల్జీ పాలిమర్స్ ప్రమాదం జరిగినప్పుడు ఆ ఎల్జీ పాలిమర్స్ కంపెనీ పక్కనున్నటువంటి వెంకటాపురం గ్రామానికి చెందినటువంటి 13 మంది మరణించడం జరిగింది. అనేక మంది ఆ విషవాయువుల యొక్క ప్రభావానికి గురయ్యి ఆసుపత్రి పాలయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర అటవీ పర్యావరణ శాఖ ఒక నిర్ణయం చేసింది. ఎక్కడైనా పరిశ్రమలు పెట్టాలంటే గ్రామానికి అర కిలోమీటర్ దూరంలో పెట్టాలని చెప్పేసి కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నిర్ణయించడం జరిగింది. కానీ ఇక్కడ రాజీపేటలో గ్రామానికి ఆనుకొని డ్రైన్లు వేస్తా ఉన్నారు, రోడ్లు వేస్తా ఉన్నారు, అడ్మిన్ బిల్డింగ్ నిర్మించారు, వాటర్ సంప్ నిర్మించారు. ఇది చట్టరీత్యా నేరం. వెంటనే నిర్మాణాలు ఆపాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేటలో ఏర్పాటు చేయబోతున్న బల్క్ డ్రగ్స్ కంపెనీ రద్దు చేయాలని చెప్పి రాజీపేటకు సంబంధించిన మత్స్యకారులు ఆందోళన కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ ఆందోళన కార్యక్రమం న్యాయమైనది. ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమ పద్ధతుల్లో నిర్మాణం చేస్తున్నటువంటి బల్క్ డ్రగ్స్ పార్క్ రద్దు చేయాలని మత్స్యకారులు కోరడం ఒక రకమైన న్యాయం అయితే, రెండోది బల్క్ డ్రగ్స్ పార్క్ అని ఇక్కడ ఏర్పాటు చేస్తే జీవనోపాధిగా ఉన్నటువంటి మత్స్య సంపద మొత్తం వీళ్ళు కోల్పోతారు. కోల్పోవడం ద్వారా వీరి జీవితాలు చాలా దుర్బలంగా తయారవుతాయి. వీరికి ఉపాధి కానీ ఉద్యోగం కానీ కల్పిస్తామని చెప్పినటువంటి ప్రాజెక్టులో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్యోగ ఉపాధి దొరకదు. ఎందుకంటే దానికి కావలసినటువంటి విద్యా అర్హతలు కానీ అవకాశాలు కానీ వీళ్ళకి లేవు. ఎవరికో ఉద్యోగ ఉపాధి కల్పించడం కోసం.